తమలోని సృజనను చాటి చెబుతూ నిత్యం ప్రజలతో మమేకమయ్యే కళాకారులకు ప్రేక్షకుల చప్పట్లే భూషణాలని bjp నేత భరత్ ప్రసాద్ అన్నారు. కళాకారుడికి పారితోషికం అంటే ప్రేక్షకుల నుండి వచ్చే చప్పట్లు వారి ఆనందాన్ని ఇస్తాయని అన్నారు. ఒక సినిమాను నిర్మించాలంటే పగలు రాత్రి తేడా లేకుండా పాత్రలో విలీనమై డైరెక్టర్, నిర్మాతతో పాటు ఆర్టిస్టులు కష్టపడి ఒక సినిమాను నిర్మిస్తారని, వారు పడ్డ కష్టాన్ని మర్చిపోవాలంటే ప్రేక్షకుల చప్పట్లే ప్రోత్సాహాన్ని ఇస్తుందని అన్నారు. బుధవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సింగిల్ విండో కార్యాలయంలో I twenty cinema poster ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా భరత్ ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా భరత్ ప్రసాద్ మాట్లాడుతూ వనపర్తి జిల్లాలో జరిగిన యథార్థ సంఘటన కథగా తీసుకుని సినిమాను నిర్మించినందుకు దర్శక నిర్మాతలను ఆయన అభినందించారు. ముఖ్యంగా ఈ సినిమాలో నటించిన వారందరూ నాగర్ కర్నూలు కళాకారులు కావడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. నాగర్ కర్నూలులో ఇంతమంది కళాకారులు ఉండటం, వారిని ఆదరిస్తే ఎంతో మంది కళాకారులకు పరోక్షంగా సహాయం చేసిన వాళ్ళం అవుతామని వ్యాఖ్యానించారు. మన ప్రాంత కళాకారులను గుర్తించి సినీ పరిశ్రమలో వారికి మంచి అవకాశాలు ఇప్పిస్తున్న జంగిటి రాజేష్కు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. నాగర్ కర్నూలులో కూడా హైదరాబాద్ రవీంద్ర భారతి తరహాలో ఓ భవనాన్ని ఏర్పాటు చేసి సినీ కళాకారులకు అవార్డులు వచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. యువతకు మంచి సందేశాన్ని అందిస్తున్న I twenty సినిమాను ప్రతి ఒక్కరూ ఆదరించాలని, మంచి సందేశం ఉన్న సినిమాను చిత్రీకరించినందుకు దర్శక నిర్మాతలకు, హీరోకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హీరో సూర్యరాజ్, సుహానా, డైరెక్టర్ సూర్య రవీందర్, నిర్మాత Mahender, lyric writer Devender, producer Narender Reddy, Lalu Yadav, Nagar Kurnool cine కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
భరత్ గారు bjp తరఫున ఎంపీగా కంటెంట్స్ చేసి అదే నిలబడి ఇంత యూత్ను సంపాదించుకుని డెఫినెట్గా తన ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టి బృహత్ కార్యాలను హండ్రెడ్ పర్సెంట్ చేకూరుస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే సినిమా విషయానికి వస్తే I twenty in the caption tag line అందరూ కొంచెం గుర్తు పెట్టుకోవాలి, బివేర్ ఆఫ్ గర్ల్స్. అంటే మనం చాలా డోర్లలో బివేర్ ఆఫ్ డాగ్స్ అని పెడతాం, కుక్కలు ఉన్నాయి జాగ్రత్త. ఇప్పుడు బివేర్ ఆఫ్ గర్ల్స్ అంటే మనం ఏమనుకోవాలి? అమ్మాయిలు ఉన్నారు జాగ్రత్త. కాబట్టి మీరు కూడా అందరు అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. ఈ కంటెంట్ను రవి అదే సూగురి రవీందర్ పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసి నా దగ్గరికి వచ్చి, అన్న ఇట్లా మన వనపర్తి జిల్లాలో జరిగిన ఆ వనపర్తి అనగానే టక్కున ఇట్లా కలుపుకున్నారు, ఎందుకంటే నాది వనపర్తి కాబట్టి. మన జిల్లాలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ నిజంగా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఆయన చెప్పిన దాన్ని బట్టి కొన్ని, కాకపోతే ఆ ఆయన ఏదైతే లైన్ చెప్పాడో ఆ లైన్ కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని మొదలుపెట్టడం జరిగింది. మొత్తానికి దాన్ని ఈ రోజు వరకు వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరందరూ చేయవలసిందంటే, ముఖ్యంగా నేను అందరికీ నేను thanks చెప్పాలంటే ఎవరికంటే, ఇప్పుడు రవి కావచ్చు, కవి కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరినైనా సరే ఈ ప్రపంచానికి పరిచయం చేయాలంటే మనకు మరో ప్రపంచం ఉంది, అదే ఈ పత్రికా ప్రపంచం. కాబట్టి మీరందరూ బాగా ఎంకరేజ్ చేసి సినిమాను కానివ్వండి, లేకుంటే ప్రజల కోసం ముందుకొచ్చి సేవ చేయాలనే ఉత్సాహంతో ఉన్నటువంటి రాజకీయ నాయకులు నాయకులు కావచ్చు, వాళ్ళందరినీ మీరు ఈ పత్రిక వాళ్ళు చాలా సపోర్ట్ చేసి చేసినందుకు మీ అందరికీ నేను ఫస్ట్ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మా సినిమా విషయంలో మా హీరో గారు కావచ్చు, లేకపోతే మిగతా ఆర్టిస్టులు అందరూ కావచ్చు, అందరూ చాలా బాగా చేశారు. నాకు ముఖ్యంగా ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, నాగర్ కర్నూల్ డైరెక్టర్ నాగర్ కర్నూలు, నటులు నాగర్ కర్నూలు, లిరిక్స్ రైటర్ నాగర్ కర్నూలు, నేను ఒక్కనే ఇక్కడ పొరుగునే.
వనపర్తిలో నాటకం లేదు. నాటకం పార్లమెంట్.